జననానికి మరణానికి క్షణకాలమే, కనుపాపకి కన్నీటికి అనుబంధమే.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత నేడు తెల్లవారుజామున కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న కారు పటాన్చెరు ఓఆర్ఆర్ వద్ద అదుపు తప్పి రైలింగ్ను ఢీకొట్టింది. ఈ ఘటనలో లాస్య నందిత అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె డ్రైవర్ ఆకాష్ తీవ్రంగా గాయపడ్డాడు. పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఎమ్మెల్యే మృతదేహాన్ని పటాన్చెరు ఆసుపత్రికి తరలించారు. సదాశివపేటలో ఓ ప్రైవేట్ కార్యక్రమానికి హాజరై తిరిగి వస్తుండగా వాహనం ప్రమాదానికి గురైంది. డ్రైవర్ నిద్రమత్తు, వాహన అతివేగం ప్రమాదానికి కారణాలై ఉంటాయని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ముందు వెళ్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో సడన్ బ్రేక్ వేయడంతో కారు అదుపు తప్పి రైలింగ్ను బలంగా ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. ఆ సమయంలో లాస్య సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతింది. డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్న లాస్య నందిత స్పాట్లోనే మృతి చెందారు. ఆమె సీట్ బెల్ట్ పెట్టుకోలేదని సమాచారం. తీవ్ర గాయాలైన డ్రైవర్ ఆకాష్ను మదీనాగూడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. కూతురి మరణ వార్త విని తల్లి స్పృహ తప్పి పడిపోయారు. మృతదేహాన్ని చూసి గుండెలు పగిలేలా రోదించారు. సోదరి నివేదిత రోదన పలువురిని కంటతడి పెట్టించింది. బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు ఆసుపత్రికి వెళ్లి లాస్య కుటుంబ సభ్యులని ఓదార్చారు. గాంధీ ఆసుపత్రిలో లాస్య మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు. అనంతరం కుటుంబ సభ్యులకు మృతదేహం అందజేస్తారు. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక లాస్య నందిత నెల రోజుల వ్యవధిలోనే రెండు ప్రమాదాలు వెంటాడాయి. ఈ నెల పదమూడున కూడా ఆమె కారు ప్రమాదానికి గురైంది. నల్గొండలో కేసీఆర్ నిర్వహించిన బహిరంగ సభకు హాజరైన లాస్య నందిత హైదరాబాద్ తిరిగి వస్తుండగా నర్కెట్పల్లి వద్ద రోడ్డు ప్రమాదానికి గురైంది. ఆమె ప్రయాణిస్తున్న కారు రోడ్డు పక్కన దూసుకెళ్లడంతో ఓ హోంగార్డ్ మృతి చెందాడు. ఈ ప్రమాదంలో లాస్య నందిత స్వల్ప గాయాలతో బయటపడింది. ఈ యాక్సిడెంట్ జరిగి పది రోజులు గడవక ముందే మరో రోడ్డు ప్రమాదంలో ఆమె మృతి చెందడం విషాదకరం. అంతకుముందు కిందటి ఏడాది డిసెంబర్లో ఓ కార్యక్రమానికి వెళ్లిన ఆమె మూడు గంటల పాటు లిఫ్ట్లో ఇరుక్కుపోయారు. సిబ్బంది అతి కష్టం మీద లిఫ్ట్ను బద్దలు కొట్టి ఆమెను, ఆమెతో పాటు ఉన్న వాళ్ళను బయటకు తీశారు. ఇక ఆమె కుటుంబ నేపథ్యం గురించి చెప్పాలంటే మాజీ ఎమ్మెల్యే సాయన్న గీతలకు లాస్య నందిత జన్మించారు. ఆమెకు ఇద్దరు సోదరీమణులు నమ్రత, నివేదిత. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో హైదరాబాద్లో జన్మించిన లాస్య నందిత కంప్యూటర్ సైన్స్లో బీటెక్ పూర్తి చేశారు. రెండు వేల పదిహేనులో రాజకీయాల్లోకి వచ్చారు. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పదహారులో సాయన్నతో పాటు బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్య కవాడిగూడ కార్పొరేటర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ నుంచి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.
సాయన్న గత ఏడాది ఫిబ్రవరి పంతొమ్మిదిన గుండెపోటుతో మృతి చెందారు. ఏడాది వ్యవధిలోనే తండ్రి కూతురు మృతి చెందడం ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నింపింది. లాస్య నందిత మృతిపై మాజీ మంత్రి కేసీఆర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అతి పిన్న వయసులో ఎమ్మెల్యేగా ప్రజా మన్ననలు పొందారని, రోడ్డు ప్రమాదంలో అకాల మరణం ఎంతో బాధాకరమని పేర్కొన్నారు. ఆమె కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పారాయన. బీఆర్ఎస్ నేతలు తలసాని, హరీష్ రావు, కేటీఆర్, మల్లారెడ్డి తదితరులు లాస్య మృతిపై విచారం వ్యక్తం చేశారు. నందిత అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. నందిత తండ్రి సాయన్నతో తనకు సన్నిహిత సంబంధాలున్నాయని తెలిపారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే సాయన్న గత ఏడాది ఫిబ్రవరిలో గుండెపోటుతో మృతి చెందారు. దీంతో ఆ స్థానంలో లాస్య నందితకు బీఆర్ఎస్ అధిష్టానం టికెట్ ఇచ్చింది. నవంబర్ చివర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పదిహేడు వేల నూట అరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో ఆమె విజయం సాధించారు. రాజకీయంగా ఎంతో భవిష్యత్తు ఉందని భావిస్తున్న తరుణంలో అది చిన్న వయసులో లాస్య ఇలా దుర్మరణం చెందడం పట్ల పలువురు నేతలు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధుల హోదాలోనే ఈ తండ్రి కూతుళ్ళిద్దరూ మృతి చెందడంతో పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
జననానికి మరణానికి క్షణకాలమే, కనుపాపకి కన్నీటికి అనుబంధమే.